ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అంటే కనుక, బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక మంచి మాట చెప్తున్నారండి. ఈ బానిస బ్రతుకుతూ స్వస్తి చెప్పి స్వతంత్రంగా ఏదైనా వ్యాపారం చేసుకోవటం మంచిది. ఎప్పుడైనా సరే మనం మన సాంప్రదాయాల్ని గౌరవించాలి. అయితే వాటిలో నీ సాయిచే ఆమోదయోగ్యమైన వాటిని ఆచరిద్దాం. ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారు ఈరోజు ఏం చెప్పబోతున్నారు అని ఎదురు చూస్తూ ఉన్నారు కదండి. బాబాగారు చెప్పిన ఒక రెండు మంచి మాటలనైతే ప్రతి ఒక్కరూ కూడాను ప్రతిరోజు పాటిస్తారని, పాటించాలని. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, నీ జీవితంలో పెద్ద ప్రళయం రావాలి అంటే శివుడు మూడో కన్ను తెరవబోతున్నాడంట. అందువల్లే ప్రళయం అనేది ప్రతి ఒక్కరి జీవితంలోనే రాబోతుంది. నువ్వు ఖచ్చితంగా ఈ ఇద్దరు మనుషులకి చాలా దూరంగా ఉండాలి. నీ జీవితంలో అతిపెద్ద విషయం అయితే జరుగుతుంది, జాగ్రత్త. ఇంతకు మించి నేను ఇంకేమీ కూడా చెప్పలేను తల్లి, ఏమీ మాట్లాడలేను కూడా. ఎందుకంటే అలాంటి ఒక స్థితిలో పడిపోయావు. అసలు నీకు ఈ వ్యక్తులు ఎలా పరిచయం ఉన్నారు, నీ జీవితంలోకి వచ్చి ఏం చేయబోతున్నారో తెలుసా? ప్రళయమే రాబోతుంది. ప్రళయం అసలు ఎందుకు రాబోతుంది, ఏం జరగబోతోంది, శివయ్య మూడో కన్ను ఎందుకు తెరవబోతున్నారు, అలాగే నీ జీవితంలో ఏం జరగబోతోంది, ప్రతి ఒక్కటి కూడాను నీకు తెలుసుకోవాలి అని ఉంటే కనుక నువ్వు ఈరోజు అన్ని పనులు పక్కన పెట్టి మరీ ఈ 2 నిమిషాలు తప్పక విని తీరాలి. ఇంతకు మించి నేను ఇంకొక మాట అయితే చెప్పలేను తల్లి. నీ సాయి ఇంతలా చెప్తున్నారు అంటే ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకుని వింటావని, నీకు వచ్చిన ఈ మంచి అవకాశాన్ని వదులుకుంటావో నీ ఇష్టం, నీ చేతిలోనే అప్పగిస్తున్నాను. ఈ అవకాశాన్ని నీ ఇష్టం ఉంటే నువ్వు వాడుకో, లేదు అని అంటే వదిలేసుకుంటావో అది నీ ఇష్టం మీదే ఆధారపడి ఉంటుంది. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను సమాధి చెందినప్పటికీ కూడాను నా సమాధిలోంచి కూడా నా ఎముకలు కూడా మాట్లాడుతూ ఉంటాయి. అవి మీకు ధైర్యాన్ని ఇస్తాయి, విశ్వాసమును కలిగిస్తూ ఉంటాయి. మనఃపూర్వకంగా నన్ను శరణు జొప్పిన వారితో నా సమాధి కూడా మాట్లాడుతుంది, వారి వెన్నంటే కదులుతూ ఉంటుంది. నేను మీ వద్ద ఉండనేమో కానీ మీరు ఆందోళన పడవద్దు, మీ వద్దనే ఉంటాను. నా ఎముకలు మాట్లాడుచు మీ క్షేమమును కలుగుచుండును. మీరు ప్రతి ఒక్కరూ కూడాను ఎటువంటి భయము పడాల్సిన పని లేదు.
సాధకునిగా దారి చూపటంలో శ్రీసాయి ఎన్నుకునే మార్గాలు, వ్యక్తులు, పరిస్థితులు, సంఘటనలు, వాహకాలు ఇవన్నీ కూడాను ఉత్కృష్టమైనవి. బాబాగారు మనకి సందేశాల రూపంలోని మనకి ఏం జరగబోతున్నాయి అన్నది ప్రతీదీ కూడా మనతోని మాట్లాడించి మీ జీవితంలో ఏం జరగబోతోంది అని ప్రతి నిమిషము కూడాను తెలియజేస్తూనే ఉంటారు. ఎటువంటి ఆందోళన చెందకుండా నీకు సంతోషాన్ని ఇచ్చే పనిని చేస్తూ ఉండు. దైవం నీ పట్ల ఎంతో దయగా ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా బాబాగారు చెప్పినట్లే నడుచుకుంటూ ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో బాబాగారు నీ చేతుల్ని పట్టుకునే ఉంటారు. నువ్వు బాబాగారి చేతుల్ని విడవకుండా ఉండినట్లయితే నీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ప్రమాదాలు కూడా లేకుండా బాబాగారు నీ జీవితంలో రాబోతున్నవన్నిటి గురించి కూడాను నీకు ముందుగానే హెచ్చరిస్తారు. శివుడు అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఎందుకు మూడవ కన్ను తెరవబోతున్నారు, ఎవరి జీవితంలో ప్రళయం రాబోతోంది, ఇవన్నీ ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. కాబట్టి బాబాగారి కోసం ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోనైతే చూడండి. ప్రతి ఒక్కరూ కూడాను మన వీడియో చూస్తున్నంతసేపు కూడాను ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని అనుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా బాబాగారు మీ జీవితంలో ఒక మార్పుని తీసుకురాబోతున్నారు. ఇదన్నీ కూడాను బాబాగారు ముందుగానే సందేశాలని ప్రతి ఒక్కటి కూడా మీ జీవితాల్లోకి పంపిస్తున్నారు. మీరు ధైర్యంగా ఉండాలి. ఎప్పుడైనా అనుమానంతో భయంతో భయపడిపోతూ ఉంటే భయపడాల్సిన పని అయితే లేదు. ఏది వచ్చినా ఏం జరిగినా నీ సాయి నీకు ఉన్నారు అని నమ్మకంతోని జాగ్రత్తగా ధైర్యంగా ఉండాలి. హెచ్చరిస్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు ప్రస్తుతం గడుస్తున్న సమయం ఏదైతే ఉందో, రాబోయే రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లో నీ జీవితం ఎలా ఉండబోతోందో, నీకు రాబోయే శుభ అశుభాలు ఏంటి, ముఖ్యంగా నీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయో, ఏం జరగబోతోంది ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి. ఏ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి అనే విషయం కూడా నువ్వు తెలుసుకుంటూ ఉంటే ఎక్కడ ఎలా ఉండాలో నీకు అర్థం అవుతుంది. కాబట్టి నీ సాయి తండ్రిగా నిన్ను హెచ్చరించాలనే వచ్చాను, అంతేకాని నేను భయపెట్టాలని కాదు. నీకు ఏదో ప్రమాదమో ఏదో ఒకటి వస్తే నీ సాయి వెంటనే ఉంటాడు. కాకపోతే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అయితే నీకు తెలియని నీ గురించి కొన్ని విషయాలు కూడా నేను ఈరోజు చెప్పాలనే వచ్చాను.
ఆలోచించి మాట్లాడకుండా నేను చెప్పేది శ్రద్ధగా విను. జీవితంలో ఎన్నో కోల్పోయావు, ఎన్నింటినో నువ్వు కోల్పోయి వెనక్కి వెళ్ళిపోతున్నావు. నీ గురించి నీకు తెలియని కొన్ని విషయాలైతే చెప్తాను. కొన్ని పొరపాట్లు కూడా ఉంటాయి, కొన్ని మంచివి ఉన్నాయి, నువ్వు చక్కదిద్దుకోవాల్సినవి కూడా ఉన్నాయి, అందులో మెచ్చేవి కూడా ఉన్నాయి. కాబట్టి ముందు నీ గురించి నువ్వైతే తెలుసుకో తల్లి. ఆ తర్వాత నువ్వే అనుకుంటావు, నా సాయి నా గురించి అంత కరెక్ట్గా చెప్పాడు అని. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు చూసినట్లయితే చాలా మంచి మనస్తత్వం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకలాంటి అగ్నితత్వం అనేది ఉంటుంది నీలోని, బగబగ బండే తత్వంతో ఉంటావు. కొంచెం కోపం అధికంగా ఉంటుంది, పౌరుషం కూడా ఎక్కువగానే చెప్పుకోవాలి. కానీ కొన్ని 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 సందర్భాల్లో నీకు ఏది తోస్తే అది చేస్తూ ఉంటావు. ఈ లక్షణం కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా కొని తెచ్చుకుంటున్నావు. కాబట్టి స్థిరమైన ఆలోచన అన్నది ఉండాలి. నీ ఆలోచనలు కావచ్చు, నువ్వు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటున్నాయి. అది తప్పు కదా బిడ్డ, పొరపాటు కదా. అది అప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తూనే ఉంటాయి. అలాగే కాస్త తొందరపాటుతనంతోనే కొన్ని సాధించగలుగుతాము, చురుకుతనంతో కొన్ని చేయగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు ఎటువంటి ఆందోళన లేకుండా, నువ్వు ధైర్యంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నట్లయితేనే నువ్వు ఏ పని చేసినా ముందుకు వెళ్ళగలుగుతావు. బాబా నా వారు, నాకు చెందినవారు, నేను ఆయనకు చెందినవాడిని అనే ఎరుక ఉంటే అది చాలు. ఎప్పటికైనా సరే బాబాగారిని నువ్వు, బాబాగారు నా వెంటే ఉన్నారు అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతున్నావో అప్పుడు ఖచ్చితంగా నీకు బాబాగారు నీతోనే ఉండి నీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి బాధలు లేకుండా ముందుకి నడిపిస్తూ ఉంటారు. అయితే పట్టుదల మాత్రం నీలో చాలా ఉంటుంది బిడ్డ. కార్యసాధన లక్షణాలు కలిగి ఉన్నావు. కొంచెం మొండితనం కూడా ఎక్కువగానే ఉంటుంది. నీ మాట నెగ్గించుకోవడం కోసం కొన్నిసార్లు దేనికైనా సరే నువ్వు సిద్ధపడతావు. అది తప్పు బిడ్డ, అలా ఎప్పుడు చేయకూడదు, చేయకు కూడాను. ఇక నీ వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుంది అంటే నీ యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగానే చెప్పాలి. ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే వస్తూ ఉంటాయి. అధికంగా శ్రమించి అనేక బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకునే మనస్తత్వం అయితే నీది. చిన్నప్పటి నుంచి కూడా కష్టాల్లోనే పుట్టావు, కష్టాల్లోనే పెరిగినావు. యవ్వనంలో స్నేహితులుగా, బంధువులు దూరంగా ఉండాల్సిన పరిస్థితులు కూడా వచ్చాయి. ఒకసారి ఆలోచించు. కుటుంబ పరిస్థితులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటున్నాయి కదా.
భారమైనా సరే కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితులకు ప్రభావం కూడా చిన్న వయసు నుంచే నీకు ఆర్థిక పరిస్థితి అన్నది నీ మీద పడింది కాబట్టి, కానీ స్నేహితులు మాత్రం వెనకంజ వేయకుండా ఉంటారు. ఎప్పటికప్పుడు కూడా ఇతరుల సహాయం చేయాలని అనిపించే ఒక మంచి లక్షణం నీలో అనే ఉంటుంది కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఒక మంచి స్థాయికే వెళ్తావు. నువ్వే భయపడాల్సిన పని లేదు. నా భక్తుణ్ణి నేనే ఎంచుకుంటాను, నేనే చూసుకుంటాను అని బాబాగారు చెప్తున్నారు కాబట్టి నీకు ఎటువంటి భయము ఉండదు. సాయి భక్తులకి ఎప్పుడూ కూడా శ్రీ సాయినాథుడే దైవం, సాధన, మార్గం, అలాగే మనకి గమ్యం కూడా చేరుస్తారు. అందుకు ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారి అడుగుజాడల్లోనే నడుస్తూ బాబాగారు చెప్తున్న ప్రతి మాటని వింటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా నీ శక్తికి మించి కొన్ని సందర్భాల్లో సహాయం కూడా చేసేస్తూ ఉంటారు. అయితే నీ బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురుచూసేవారు కూడా చాలామందే ఉన్నారు, ఎక్కువగానే ఉన్నారు. నువ్వు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఉన్నారు. నువ్వు ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే కూడా ఓర్వలేని వారు కూడా ఉన్నారు. డబ్బులు ఆశించే తత్వాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అలాగే నీ యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కూడా కొన్ని సందర్భాల్లో నీ పైన కుట్రలు కూడా చేస్తున్నారు. నీ జీవిత భాగస్వామి వైపు బంధువులు కొంతకాలం నీ మీద పెత్తనం సాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. బిడ్డ, నువ్వు జాగ్రత్తగా ఉండు. అంతేకాదు, దూర బంధువులు లేక ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, నువ్వు పనిచేసే చోటైనా అవ్వచ్చు. కొంతమంది వ్యక్తులు మానసిక క్షోభకు గురైన పరిస్థితులను కూడా చూసావు కదా. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగానే నువ్వు చాలా మానసికంగా ఎంతగానో కుంగిపోతున్నావు. వారి మూలంగానే నీకు చెడ్డ పేరు కూడా వచ్చింది. వారి మూలంగానే నువ్వు తప్పులకి తప్పు చేయని తప్పుకు కూడా నిందలు కూడా అనుభవించవలసి వచ్చింది. నువ్వు నీ గురించి బయటికి రాగానే మాట్లాడుతూ, నీ ముందు మంచిగా మాట్లాడుతూ, నీ వెనకాల గోతులు తీసే వాళ్ళనే నువ్వు ఎక్కువగా నమ్ముతున్నావు. వారందరి జీవితంలోని కూడాను నువ్వు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. నీ పట్ల వారు ముఖ్యంగా పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించబోతున్నాడు. శివుడు మూడో కన్ను తెరిచి వారికి గుణపాఠం అనేది నేర్పించబోతున్నారు. వారి జీవితంలో ఇదివరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వారు ఖచ్చితంగా అర్థం చేసుకునేలాగా చేస్తాడు శివయ్య. దీనికి కారణం ఆ పరమశివుడు వారిని శిక్షించగలుగుతున్నాడు. వారి జీవితంలో చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. కాబట్టి పరమశివుడి రూపంలో ఉన్న ఈ సాయి ఆశీస్సులు అయితే నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. అనుగ్రహం కూడా నీ మీద ఎప్పుడూ ఉంటుంది. ఈ శివయ్య యొక్క అనుగ్రహం నీకు కీడు చేసిన వ్యక్తులపైనే ఉంటుంది.
శివయ్య అయితే వారిని పరీక్షించదలుచుకున్నాడు. వారికి గుణపాఠం చెప్పబోతున్నాడు, బుద్ధి నేర్పించబోతున్నారు. అలాగే లెంపలు వేసుకుంటారు వారు. తప్పు అయిపోయిందే అని వారి జీవితంలో వారు చేసిన తప్పేంటో గుర్తించి ఆ తప్పును సరిదిద్దుకోవడానికి నీకు క్షమాపణలు చెప్పడానికి కూడా శివయ్య వారిని ప్రేరేపిస్తారు. అలాంటి మార్పు వాళ్ళల్లో తీసుకురాబోతున్నారు. వారు నిన్ను రేపటి రోజున క్షమాపణలు కూడా అడగబోతున్నారు. సిద్ధంగా ఉండండి. ఈ విధంగా నీ జీవితంలో అద్భుతమైన ఫలితం అయితే నీకు అతి త్వరలో నువ్వు చూడబోతున్నావు తల్లి. ఆ సాయిని సాయి ఇలాంటి సమయాన్ని ఇలాంటి రోజుని నీ జీవితంలో ప్రవేశించబోతున్నారు అంటే శివయ్య రూపంలో ఉన్న నీ సాయి అయితే నీకు తీసుకురాబోతున్నారు. నువ్వు చేయాల్సిందేంటో తెలుసా బిడ్డ? జాగ్రత్తగా ఉండటం. ముఖ్యంగా ఎక్కడైనా సరే ప్రయాణాల్లో వెళ్ళేటప్పుడైనా సరే జాగ్రత్తగా వెళ్ళాల్సిన సమయం అయితే ఉంది. ఎందుకంటే నువ్వు మద్యపానం సేవించి పొరపాటును కూడా వెళ్ళకూడదు. ఈ సమయం అంతా బాగాలేదు కాబట్టి జాగ్రత్త. రాత్రి సమయంలో ఇంకా ప్రయాణం చేసేటప్పుడు కానీ ఎప్పుడూ కూడా మద్యపానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నీ తండ్రి నిన్ను హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త. అత్యంత ప్రమాదకరమైన అంశం ఈ అంశం కాబట్టి ఈ విషయంలోని నువ్వైతే జాగ్రత్తలు తీసుకోకుండా వెళ్ళకూడదు. నువ్వు తీసుకోవాల్సింది లేకపోతే సమస్యలన్నీ కూడా ప్రమాదాలు నీ జీవితంలోకి నువ్వే నీ చేతులారా ఆహ్వానించినట్లు అవుతుంది. కాబట్టి ఒక్క విషయంలో మరీ మరీ జాగ్రత్తగా ఉండమని నీ తండ్రి నిన్ను హెచ్చరిస్తున్నాడు. నీకు కీడు చేసిన వ్యక్తులు వారు ఇంతకాలం కూడా మేము బాగా ఉన్నాము, వారిని దెబ్బ కొడుతున్నాము అంటూ మానసిక ఆనందం పొందుతూ ఉన్నారు. కానీ ఈరోజు శివయ్య వారిని శిక్షించగలుగుతున్నారు. వారిని జీవితంలో ఎటువంటి అవమానాలైనా సరే సృష్టించారో, అవహేళన చేశారో, అవమానాలను ఇప్పుడు వారు ఎదుర్కోబోతున్నారో, ముఖ్యంగా నీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను నువ్వు చూడబోతున్నావు తల్లి. వారి జీవితంలో కఠినతరమైన ఫలితాలను వారు చూడబోతున్నారు. వారి జీవితంలో ప్రళయం అనేది రాబోతుంది. నిన్ను ఇబ్బంది పెట్టిన వారు ఈ సమయంలో ఇబ్బందులు పాలవుతున్నారు. నిన్ను అవమానపరిచిన వారు ఈ సమయంలో అవమానాలు పాలవుతారు. అలాగే నిన్ను ఆర్థిక పరంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో ఆర్థిక పరంగా నష్టపరచబోతున్నారు. అలాగే నిన్ను మానసిక క్షోభకి గురి చేసిన వారు ఈ సమయంలో మానసిక క్షోభకు గురవుతూ ఉంటారు. నీ పట్ల వారు ఏ విధంగా ఎటువంటి ఫలితాలను ఖచ్చితంగా ఎదుర్కొంటారో ఆ శివయ్య వారిపైన ఆగ్రహం చూపించబోతున్నారు. ఇంకొకరి విషయంలో కానీ నీ విషయంలో కానీ మళ్ళీ మళ్ళీ ఇలాంటి తప్పు పొరపాట్లు ఎప్పటికీ చేయకూడదు అని శిక్షని వేస్తున్నారు బిడ్డ. వారిలో ఉన్న చెడు ఆలోచనలు చంపేస్తారు, వాటన్నింటినీ కూడా తొలగించుకుంటారు.
ఒక మంచి వ్యక్తిలాగా ఉండాలి, ఒక మంచి ఆలోచన విధానంగా ఉండాలి. అప్పుడు తనతో ఉన్నవారితో కూడా వారికి కూడా ఎంతో మంచి అవుతుంది. అలా కాకుండా ఈ మాత్రం కూడా ఆ గుణపాఠం అన్నది చెప్పకపోతే వాళ్ళు నేర్చుకోరు. జీవితంలో ఎవరినో ఒకరిని ఇలా బాధ పెడుతూనే ఉంటారు. కాబట్టి వాళ్ళలో మార్పు రావాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇది వరకు ఎవరికి ఏదైతే ఇచ్చారో వాటిని అనుభవిస్తూనే ఉంటారు. వాటి ద్వారా గుణపాఠాలను నేర్చుకుంటూనే ఉంటారు. నీకేది అవసరమైనా సరే నన్ను అడగటానికి సంశయించకు తల్లి. నేను ఎప్పుడూ కూడా నీ వెంటే ఉండి నీతో ఉండి నీకేది అవసరమో అది ఖచ్చితంగా నెరవేరుస్తూనే ఉన్నాను కదా బిడ్డ. నువ్వు ఎప్పుడైనా సరే పారాయణం ఒక మొక్కుబడి తంతుగా చేయకూడదు. నువ్వు బాబాలో వ్యక్తిత్వమయ్యే తత్వం ఏమిటో తెలుసా? బాబా ఏం చెప్పారు? బాబా ఒక లీల జరిగినప్పుడు ఆ భక్తుని స్థానంలో నేనుంటే ఎలా ఫీల్ అవుతాను అని ఇలా ప్రతి విషయాన్ని కూడాను తరచి తత్కరించుకుంటూ ఉంటే ఆ విధంగా నువ్వు చదువుకోవాలి. ప్రతి కథ కూడా ఆ విధంగా చదువుతూ ఉండాలి. బాబాగారు లీలల్ని చదువుతూ ఉన్నప్పుడు ఆ సందర్భంలో అక్కడున్న భక్తులలో ఒక్కడివై ఆ సన్నివేశాన్ని చూడగలగాలి. ఆ లీలా విలాసంలో మైమరిచి ఆనందిస్తూ మమేకమయ్యగలగాలి. అప్పుడే కదా అలా పారాయణ తత్వం అనేది కలిగించినప్పుడే అది పారాయణం అవుతుంది. ఓం సాయిరామ్. బాబాగారు ఈరోజు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే బాబాగారి సాయి సచ్చరిత్ర పారాయణ వీడియోస్ అయితే ఉన్నాయి, నేను కింద లింక్ అయితే ఇస్తాను. ఇంకా ఎవరైనా చూడనట్లయితే వెంటనే చూడండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. రేపటి సాయి వాక్తో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.